వరంగల్ జిల్లా యోగా అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికలలో రాబోయే నాలుగు సంవత్సరాలకు గాను అధ్యక్ష, కార్యదర్శులు, కోశాధికారిని ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య, అధ్యక్షులుగా బొలిశెట్టి కమలాకర్, ప్రధాన కార్యదర్శిగా పాకాల కృష్ణవేణి, కోశాధికారిగా అడప సాంబశివరావు ఎన్నికయ్యారు. వీరు రాబోయే నాలుగు సంవత్సరాలకు గాను వరంగల్ జిల్లా యోగా అసోసియేషన్కు బాధ్యులుగా వ్యవహరిస్తారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా యోగా అసోసియేషన్ సభ్యులు K Rajitha, T Srinivas, M D Pasha, A Jyothi, Mounika, Kadari Mahesh, Kunde Kiran, Bolisetti Chaitanya, Pakala Ravinder తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.